నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు సంబంధించిన విమానం ఆలస్యంగా వెళ్లడంతో తనకు నష్టం జరిగిందని చెప్పేసి ఒక కువైటీ పౌరుడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కైరో నుంచి కువైట్కు తన విమానం ఆలస్యంగా బయలుదేరినందుకు తన యొక్క క్లయింట్కు పరిహారం చెల్లించాలని చెప్పి ఒక లాయర్ మనం చూసుకుంటే కోర్టు ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్ వాణిజ్య విభాగానికి సంబంధించిన ఒక వాణిజ్య విమానయాన సంస్థను ఆదేశించింది. ఆలస్యంగా బయలుదేరినందుకు తనకు పరిహారం చెల్లించాలని చెప్పి ఒక కువైటీ పౌరుడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే వాణిజ్య శాఖకు సంబంధించిన కోర్టు మనం చూసుకుంటే కోర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్ మనం చూసుకుంటే విమానయాన సంస్థకు అతనికి పరిహారం చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే కైరో నుంచి కువైట్కు తన యొక్క విమానం జూన్ ముప్పైవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు బయలుదేరాల్సి ఉంది. రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు కువైట్కు చేరుకోవాల్సి ఉందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అయితే ఆ యొక్క విమానం ఐదు గంటలు ఆలస్యమైందని చెప్పేసి దీంతో తనకు ఐదు వేల ఒక దినారు నాకు నైతిక నష్టం కింద పరిహారం చెల్లించాలని చెప్పి కువైటీ పౌరుడు కోర్టుకు వెళ్లడంతో విచారించిన కోర్టు మనం చూసుకుంటే పూర్తి బాధ్యత విమానయాన సంస్థదే అని చెప్పేసి కోర్టు తన యొక్క తీర్పులు ధృవీకరించింది. మరియు నాలుగు వందల డెబ్బై దినార్లు చెల్లించాలని చెప్పి తీర్పునిచ్చింది. అతడు ఐదు వేల దినార్లు కోరితే నాలుగు వందల డెబ్బై దినార్లు మాత్రమే చెల్లించాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.